ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. మొదటి దినవృత్తాంతముల గ్రంథం 25వ అధ్యాయం 5వ వాక్యం. వీరందరూ దేవుని వాక్కు విషయములో రాజుకు దర్శకుడగు హేమాను యొక్క కుమారులు. హేమాను సంతతిని గొప్ప చేయుటకై దేవుడు హేమానుకు 14 కుమారులను 3 కుమార్తెలను అనుగ్రహించెను. దేవుడు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, దేవుడు ఒక మనిషిని గొప్ప చేస్తున్న విధానం మనకు కనబడతా ఉంది. హేమాను సంతతిని గొప్ప చేయుటకై దేవుడు హేమానుకు 14 కుమారులు 3 కుమార్తెలను అనుగ్రహించాను. చూసారా, ఈ దినాల్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి, మనకు ముందున్న తరాల్లో ఒక్కొక్క ఇంట్లో 5 10 మంది పిల్లలు ఉండేవాళ్ళు. ఇప్పుడంతా 1 or 2 లేకపోతే 1 or none అని అంటున్నారు. కారణం ఏంటంటే నివాస స్థలం తగ్గిపోతుంది, పంట స్థలం తగ్గిపోతుంది. అందుకని ప్రభుత్వాలే ముందు చర్యగా మనల్ని మోసగించడానికి కొంతమంది ఏం చేస్తున్నారంటే, మనం బానిసలుగానే బ్రతకాలి, పనివారిగానే బ్రతకాలి, వారి ఇళ్లలో పనులు చేసేవారికి ఉండాలని, ఎంతమంది పిల్లలు అంటే అంతమంది కనండి మీరు, నేను మీకు సహాయం చేస్తానని లూసిఫర్ యొక్క కుమారుడు ప్రజలను మోసం చేయడానికి అబద్ధాలు చెప్తూ ఉంటాడు. వాడు అబద్ధీకుడు, వారు నోరు తెరిస్తే అబద్ధం, పచ్చి అబద్ధీకుడు, ప్రజలను మోసం చేయటం. పేదవాడు ఎప్పుడూ దాడు కాళ్ళ కింద ఉండాలనే ఉద్దేశం కలిగి ఉంటాడు. అలాంటి దుర్మార్గపు ఆత్మ కలిగిన వారు మనల్ని పరిపాలించేవారిగా ఉన్నారు. దేవుడు కరుణించునుగాక. దానికి కారణం మన పాపమే, పాలించే వాళ్ళ తప్పు కాదు, మన పాపమే. దేవుని పిల్లలారా, ఈ దినాల్లో ఎంతమంది పెడితే అంతమందిని కంటే మనం బానిసలుగా బ్రతకటానికి అపవాదేసే ప్లాన్. అయితే ఇది ఆత్మ సంబంధంగా మనం స్వీకరించినప్పుడు దేవుని యొక్క మందిరంలో వర్ధిల్లుటకు ఒక దైవజనుడు దీవించబడటం అంటే ఎక్కువ మంది పురుషులు రక్షించబడాలి, వారితో పాటు స్త్రీలు రక్షించబడాలి. ఆ కింద వచ్చిన మనం గమనిస్తే, తమ తండ్రి చేతి కింద దేవుని మందిరపు సేవ జరిగించుచుండిరి. యెహోవా గానం చేయటంలో నేర్పు పొందిన తమ సహోదరులతో కూడున్న ప్రవీణులైన పాఠకులు అని వ్రాయబడింది. తమ తండ్రి చేతి కింద సేవలో దేవుని మందిరంలో ఉన్నారు, గానం చేయటంలోనూ నేర్పు పొందిన వారుగా ప్రవీణులుగా ఉన్నారు. ఇది దైవ సంబంధమైన మందిర సేవను గురించిన సంగతి. ఇది లోకంలో ఎక్కువ మంది పిల్లల్ని కనాలని కాదు. ఎక్కువ మంది పిల్లల కంటే ఆస్తి బాగుంటే కనొచ్చు, తప్పులేదు. ఎంత ఎక్కువ మందిని కంటే అంత మంచిదే. వాళ్ళందరికీ తరాలకు సరిపడా మనకు సంపద ఆస్తి ఉంటే వెల్ అండ్ గుడ్, కానీ అది ఇక్కడ ఆత్మ సంబంధంగా చెప్పబడిన మాట. అది దేవుని చేత మనం గొప్ప చేయబడటం అంటే దేవుని మందిరంలో రక్షించబడిన వారు విపరీతంగా పెరగటం, లెక్కకు మించి పెరగటం, అదే సమయంలో వారు తండ్రి చేతి కింద పనిచేయటం, తండ్రితో కలిసి పనిచేయటం, దేవుణ్ణి గానం చేయటంలో ప్రవీణులుగా ఉండటం, ఘనత పొందిన వారిగా ఉండటం. వారు దేవుని సేవలో సహకారులు మాత్రమే కాదు, దేవుని స్తుతించటంలో ఆరాధించటంలో ఉన్నతమైన స్థితి కలిగిన వారు ప్రవీణులని వాక్యం సాక్ష్యమిస్తూ ఉంది. అలాగా ఉండేవారిని కనాలి, దేవుని సేవకులు కనాలి, దేవుని దాసులు కనాలి, దేవుని యొక్క మందిరంలో ఆత్మలను దేవుడు రక్షించాలి. ఘనపరచబడటం అంటే ఎక్కువ ఆత్మలు రక్షించబడటం, ఎక్కువ లెక్కకు మించి. 16 మంది కుమారులు, 3 కుమార్తెలు అంటే సామాన్యమైన సంగతి కాదు. యూదా వంశం వర్ధిల్లిందని చెప్పినప్పుడు అక్కడ 16 మంది కుమారులను ఇచ్చాడు దేవుడు. ఇక్కడ 14, ఆడ 16. దేవుని పిల్లలారా, ఆ దినాల్లో వర్ధిల్లటం అనేది ఎక్కువ మంది కుమారులు, దేవుని కుమారులు, దేవుని కుమార్తెలు ఎప్పుడైతే విస్తారంగా కనబడతారో అది వర్ధిల్లటానికి సూచనగా ఉంటుందనే సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇది ఆత్మ సంబంధంగా ఆత్మలు రక్షించబడే సేవను గురించి, అంతేగాని శరీర సంబంధంగా ఎక్కువ మంది పిల్లలు కలాలని కాదు. ఈ సత్యం ప్రభు యొక్క మహిమ కొరకు మనకు అర్థమై అనేక ఆత్మలు కన్నట్లుగా ప్రసవ వేదన, భక్త పౌలు గారు నాకు మానని వేదన ఉంది, మిమ్మల్ని గూర్చి ప్రసవేదన మరలా మరలా కలుగుతుందనే మాట మనకు అర్థమైనట్లుగా ఆత్మదేవుడు ఆత్మలు కనున్నట్లుగా మనలో ప్రసవేదన కలుగు చేయునుగాక. Thank you and God bless you.